జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ ధర్మ భిక్షమన్న, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. ఆత్మకూరు సోదరులు, అట్లాగే మాతో పాదయాత్రలో పాల్గొన్న సోదరులందరికీ కూడా ఉద్యమాభివందనాలు. ఇవాళ చట్టసభల్లో బీసీ వాటా అనేది కేవలం బీసీల సమస్యనే కాదు. ఇంతకుముందు మన మిత్రులు చాలా అంశాలు తడినారు కాబట్టి మళ్ళీ అవే విషయాలు నేను మాట్లాడదలుచుకోలేదు. నేను ఒక కొత్త విషయాన్ని మీకు పరిచయం చేస్తాను. ఎందుకనంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశం ప్రజాస్వామ్యం గణతంత్రం అన్నారు. గణతంత్రం అంటే ఒక్కో గణం నుంచి ఆ గణం సంఖ్య ఎంత ఉంటుందో, గణం అంటే ఇక్కడ కులం, తెగ, ఆ ఎంత సంఖ్య ఉంటుందో అంత సంఖ్యలో పార్లమెంటు, చట్టసభల్లో, పాలనలో భాగస్వామ్యం కావాలి. ఉద్యోగులు కానీ, విద్యారంగం కానీ, అన్ని రంగాలలో. కానీ ఇవాళ ఏమైందంటే అన్ని రంగాలలో అప్రజాస్వామికంగా అగ్రకులాలే తిష్ట వేసుకొని కూర్చున్నాయి. కాబట్టి ఈ చట్టసభల్లో బీసీ వాటా అనేది ఒక ప్రజాస్వామికమైన డిమాండ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బీసీలకు వాటా అనగానే అప్పటికి ఏదైతే బ్రాహ్మణీయ పాలక వర్గం ఉందో ఆయనను అణచివేతకు గురి చేసి ఆయనను బయటకు పంపించిన పరిస్థితి ఉన్నది. తన న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసిన పరిస్థితి ఉన్నది. అప్పటి నుంచి జరుగుతున్న పోరాటం ఈనాటికి కూడా చట్టసభల్లో బీసీ వాటా లేదు. కేవలం 83 మంది మాత్రమే, అంటే 15%. 60% బీసీలు ఉంటే 15% మాత్రమే ఇవాళ చట్టసభల్లో ఉన్న పరిస్థితి ఉన్నది. ఇక్కడ తెలంగాణలో చూస్తే పోయినసారి 23 ఉంటే ఈసారి 19కే వచ్చింది. నిజానికి తెలంగాణలో 60 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. చట్టసభల్లో ఎప్పుడైతే తగ్గిపోతుంటుందో దానికి అనుగుణంగానే సంక్షేమం కూడా తగ్గిపోతుంటది. కనుక మనం ఇవాళ ఏమడుగుతున్నాం, అగ్రకులాలకు వ్యతిరేకం కాదు ఇది, అగ్రకుల ప్రజాస్వామికవాదం దీనికి మద్దతు చేయాలి. చట్టసభల్లో బీసీ వాటా అనేది ఒక ప్రజాస్వామికమైన ఉద్యమం. ఇవాళ మనం తెలంగాణ ఉద్యమం చేస్తున్నాం, ఒక అనుభవం మన ముంగటున్నది. తెలంగాణ రాష్ట్ర సాధన అంశానికి కూడా ఆంధ్ర వాళ్ళు కూడా, ఆంధ్ర ప్రజాస్వామికవాదులు కూడా మనకు మద్దతు చేయడం జరిగింది. ఇక్కడే పుల్లాయగూడెంలో కట్టిన ఊ సాంబశివరావు స్తూపం, ఊ సాంబశివరావు ఒక నాయి కులం, ఆంధ్రకు సంబంధించిన ఆయన తెలంగాణ ఉద్యమంలో సామాజిక తెలంగాణ మహాసభని పెట్టి పెద్ద ఎత్తున ఆయన ఉద్యమం చేయడం జరిగింది. తాను ఆంధ్ర అయినా కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన అనేది ప్రజాస్వామికమైన డిమాండ్. విప్లవోద్యమంలో ఉన్న ఆంధ్రకు సంబంధించిన విప్లవకారులు కూడా ఇవాళ ప్రజాస్వామికమైన డిమాండ్గా తెలంగాణ ఉద్యమాన్ని బలపరచడం జరిగింది. కాబట్టి ఇవాళ ఇది బీసీ ఉద్యమం మాత్రమే, మేమెందుకు మద్దతు చేయాలి అనేది కాకుండా బీసీలు చట్టసభలో ఉండడం కోసం ఎస్సీలు, ఎస్టీలు, అగ్రకుల ప్రజాస్వామికవాదులందరూ కూడా ఈ డిమాండ్ను మద్దతు చేసి మనం దీన్ని నిలబెట్టుకున్నప్పుడే ఈ దేశం ప్రజాస్వామ్యంగా, రిపబ్లిక్గా వర్ధిల్లుతుంది, ఈ దేశం అభివృద్ధి పథంలో నడుస్తుంది. కాబట్టి ఈ డిమాండ్కు ఇక్కడున్న మిగతా వర్గాల వారు కూడా అందరూ కూడా మద్దతుగా నిలబడాలి, మాకు అండదండలు ఇవ్వాలని కోరుతూ, చాలాసేపు అయింది, ఎండలో ఉన్నారు మా మిత్రులంతా, ఆకలితో ఉన్నారు కనుక ఇంకా మిగతా విషయాలు ఉంటే మనం భోజనం చేసిన కాడ చాలాసేపు 4-5 గంటల వరకు ఉంటాం, మనం మాట్లాడుకుందాం, భవిష్యత్ కార్యరూపం అనేది మాట్లాడుకుందాం. కాబట్టి ఎండలో ఇంకా నేను ఎక్కువసేపు ఉపన్యాసం ఇవ్వలేను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఆత్మకూరు వాసులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
బండి.